నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క kumbha rasi వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశ్యాధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో.
మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి, ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాశుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడు వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి?
విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాశ్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాశ్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని, శని జన్మస్థానంలో ఉన్నాడు. ఏలినాడు శని ప్రభావం ఉంటుంది. తద్వారా ఇబ్బందులు అవి ఎక్కువగా ఉంటాయి. జన్మ శని వల్ల శని భగవానుడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఆచితూచి అడుగు వేయాలి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సంతాన ప్రయత్నాలు చేసేవారు కూడా సంతాన అనుకూలత తక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉంటాయి. సిక్స్టీ పర్సెంట్ ప్రతికూలతలే ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. ఉద్యోగంలో ఉండే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయని ఎదురు చూపుగానే ఉంటుంది తప్ప ఈ నెలలో కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. విద్య పరంగా చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి కొంచెం మందగిస్తుంది. ఈయన పేరే మందుడు, రాశ్యాధిపతి అయిన శని ఆ మందుడు అంటారు కాబట్టి మందగించడం వల్ల కొంచెం ఆ బుద్ధి మందగించడం వల్ల పరీక్ష అనుకున్న రీతిలో పాస్ అవ్వకపోవడం అట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి విద్య విషయంలో. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టుబడులు పెట్టారా మీ ధనం ఖాళీ అవుతుంది. చాలా జాగ్రత్త వహించాలి. ఆచితూచి ఏ స్టాక్స్పై పెట్టుబడి పెట్టాలి అనే విషయాన్ని ఆలోచించి ఆలోచించి పెట్టుబడి పెడితే మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నట్లయితే గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో. సినీ పరిశ్రమ హిట్ అవుతుంది అనుకున్న సినిమా తీసిన సినిమా కాస్త ఫ్లాప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్నది కనీసం మధ్యమంగా కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. సినీ రంగం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాగే అప్పు చేసి సినిమా తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి రుణ బాధలు పెరిగిపోతూ ఉంటాయి. రుణ సమస్యలు కొంచెం ఎక్కువ అవుతాయి. తగు జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి రుణ బాధ నుంచి. మొత్తం మీద ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఎక్కువగా ప్రతికూల యోగాలే ఉన్నాయి అనుకూలతల కంటే కూడా. ఏ రంగం చూసినప్పటికీ కూడా ప్రతికూల యోగాలే ఉన్నాయి. ఎందువల్ల అంటే ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల. అందువల్ల మొత్తం మీద ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి పరిష్కారం చక్కగా చెప్పడం జరుగుతుంది. శనికి విశేషంగా అభిషేకం చేసుకోవటము, నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, అట్లాగే శనికి జపం చేయించుకోవటం, తర్పణ హోమం చేయించుకోవటం, ఇట్లాంటివి చేయటం ద్వారా ఆ శని బాధలు తొలగిపోతాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడిలో అర్చనా పూజ చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం, ఇలాంటివి చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదండి కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఈ నెలలో అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది. ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో కూడా వివరంగా చెప్పడం జరిగింది. చెప్పిన పరిహారం చేసుకుని ఈ యొక్క దైవ బలాన్ని చేకూర్చుకుని మీకు అనుకూలంగా మార్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి.